హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మేము ఈరోజు పొలం దగ్గరికి వచ్చాము ఫ్రెండ్స్. మేము ప్రకృతి సేంద్రియ ఎరువులు ఉపయోగించి మేము కూరగాయలను పండించాలనుకుంటున్నాము. అందుకు గాను మేము మాకున్న కొద్దిపాటి తోటలో పసుపు పండించుకుంటున్నాము. దీంట్లో పాటు ఆరోగ్యమే మహాభాగ్యం అనే థీమ్తో మేము ఏం చేస్తున్నామంటే, ఇంటి దగ్గర మాకు పశువులు ఉన్నాయి. ఇంటి దగ్గర నుంచి దాని యొక్క పేడను మరియు మూత్రాన్ని తీసుకొచ్చి ఇక్కడ మేము సేంద్రియాలు అంటే మన కెమికల్స్ వాడుకోకుండా, ఇదిగోండి కంది చెట్లు అయితేనేమి, అక్కడ కూరగాయ చెట్టు నాటాము చూడండి. ఇదిగోండి కంది చెట్లను మరియు మేము ఇక్కడ చామగడ్డలు అలాంటివన్నీ పండిస్తున్నాము. చిక్కుడు కూడా వేసాం ఫ్రెండ్స్, అదిగోండి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది బీరకాయ చెట్టు. మేము ఇక్కడే అన్ని కూరగాయలు పండించుకొని మన సొంతంగా మన ఆరోగ్యాన్ని కాపాడుకుందామనే ఉద్దేశంతో కూరగాయలన్నీ పండించుకోవడానికి మేము ఇక్కడే వేసుకున్నాము. చూసారా కంది చెట్టు ఎంత బాగుందో. మన ఈ పశువులకు పోసే పేడతో వీటితో మేము పండిస్తామనుకుంటున్నాము. ఎందుకంటే మన ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి మనం వీటిని తింటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనుకునే ఉద్దేశంతో మేము చేస్తున్నాము. మీరందరూ కూడా ఇలానే పాటించి మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. జై హింద్.